పచ్చిమిరపకాయల కారంతో బంగాళదుంప ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ అయితే బంగాళదుంపల్ని బాగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న వాటిని మూడు ముక్కలుగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని బంగాళదుంపల్ని ఒక గిన్నెలో వేసుకొని అవి ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మనం వీటిని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత బంగాళదుంపలకి పట్టేంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే వేసుకొని దీన్ని మొత్తాన్ని అయితే మూత పెట్టుకొని ఇవి బంగాళదుంపలు ఉడికేంత వాటికైతే ఉడికించుకోవాలి. ఈ బంగాళదుంపలు ఉడికేలోపు అయితే మనం అందులోకి పచ్చిమిరపకాయ కారం అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ పచ్చిమిరపకాయ కారం దంచుకోవడానికి రోల్ అనేది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత అయితే అందులో కడుక్కున్న పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకున్న తర్వాత అవి కొంచెం ఎదిగిన తర్వాత అందులోకి అల్లము చిన్నులపాయ వేసి ఇవి కూడా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వాటిల్లో అయితే మనం కొబ్బరి కూడా వేసేసుకొని కొబ్బరి అనేది కూడా దంచుకోవాలి. కొబ్బరి వేయడం వల్ల మనకి కారం అనేది కొంచెం తగ్గుతుంది, అందుకని చెప్పేసి కొబ్బరి అయితే వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి వేసుకొని మనమైతే కొబ్బరిని కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది రోట్లో దంచుకుంటే బాగుంటుంది, మిక్సీకి వేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది, అంత టేస్ట్ అనేది ఉండదు. రోట్లో దంచుకోవడం వల్ల అక్కడక్కడ కొబ్బరి ముక్కలు అలా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకైతే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇది ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని బాగా దంచేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇంకైతే వేరే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని అందులో ఆయిల్ అయితే ఒక రెండు, నేను ఇక్కడ గంటె పెట్టుకున్నాను ఆయిల్లోకి, ఆ గంటతో అయితే 2 గంటలు వేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై కదా ఎక్కువే పడుతుంది. ఇక్కడైతే ఇది మొత్తం అనేది ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి అయితే ఎండుమిరకాయలు, పోపు దినుసులు ఏవైతే ఉంటాయో అవి వేసుకొని కరివేపాకు వేసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి వేగేలోపు మనమైతే బంగాళదుంపలకి పైన పొక్కు అనేది తీసేసుకుందాము. ఇంక ఈ పొక్కు తీసుకొని వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేగిన ఉల్లిపాయల్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత దంచి పెట్టుకున్న కారం ఏదైతే ఉంటుందో ఆ కారం అనేది వేసుకొని ఆ కారాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇంక ఇది మొత్తం అయితే ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని అందులో అయితే బంగాళదుంపలు వేసేసుకోవాలి. ఈ బంగాళదుంపలకు అనేది ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే అయితే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా బంగాళదుంప అనేది ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ బంగాళదుంపని మా వారైతే చాలా బాగుందని చెప్పారు.